నెల్లూరు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి కీలకమైన ట్వీట్ చేశారు. వాలంటీర్లను పెన్షన్ ఇచ్చే విషయంలో దూరంగా ఉంచడానికి ఆయన తప్పుపట్టారు. పేదలు వారి జీవితాంతం పెత్తందారుల కాళ్ల దగ్గర పడుండాలి. పేద పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదివేందుకు సంక్షేమ పథకాలను పేదల వాకిటి ముందుకు తీసుకువెళ్లి వారిని సోమరిపోతులు చేస్తున్నారు. ఎవరి కూలీ పనులు వెళ్లటం లేదు అని చంద్రబాబు, ఎల్లో మీడియా, ఆయన సామాజిక వర్గం నేతలు గత నాలుగున్నరేళ్లుగా బలహీన వర్గాలపై విషం కక్కుతూ మాట్లాడుతున్న మాటలివి. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను పక్కకు పెట్టించడం ద్వారా పేదలు, వృద్ధులు, వికలాంగులపై తమ కసి తీర్చుకున్నారని, జనం వీరి పట్ల ఫుల్ క్లారిటీతో ఉన్నారని, వీళ్లకు ఇవే ఆఖరు ఎలక్షన్లని విజయసాయిరెడ్డి అన్నారు. నెల్లూరు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి కీలకమైన ట్వీట్ చేశారు. వాలంటీర్లను పెన్షన్ ఇచ్చే విషయంలో దూరంగా ఉంచడానికి ఆయన తప్పుపట్టారు. పేదలు వారి జీవితాంతం పెత్తందారుల కాళ్ల దగ్గర పడుండాలి. పేద పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదివేందుకు సంక్షేమ పథకాలను పేదల వాకిటి ముందుకు తీసుకువెళ్లి వారిని సోమరిపోతులు చేస్తున్నారు. ఎవరి కూలీ పనులు వెళ్లటం లేదు అని చంద్రబాబు, ఎల్లో మీడియా, ఆయన సామాజిక వర్గం నేతలు గత నాలుగున్నరేళ్లుగా బలహీన వర్గాలపై విషం కక్కుతూ మాట్లాడుతున్న మాటలివి. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను పక్కకు పెట్టించడం ద్వారా పేదలు, వృద్ధులు, వికలాంగులపై తమ కసి తీర్చుకున్నారని, జనం వీరి పట్ల ఫుల్ క్లారిటీతో ఉన్నారని, వీళ్లకు ఇవే ఆఖరు ఎలక్షన్లని విజయసాయిరెడ్డి అన్నారు.